హలో, ఈరోజు సింపుల్ అంటే సింపుల్ అండ్ ఈజీగా ఫిష్ ఫ్రై ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇది వంట రాని వాళ్ళు కూడా చేసుకునే simple and easy fish fry. చాలా అంటే చాలా ఈజీ అండి. మీరు ఒకసారి ట్రై చేయండి. టేస్ట్కి టేస్ట్, ఎక్కువ పని ఉండదు, శ్రమ తక్కువ, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. పిల్లలు చికెన్ అయినా మటన్ అయినా పక్కన పెట్టేసి ఈ ఫిష్ ఫ్రైని తింటారు. ఇది ఏ విధంగా ఫ్రై చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా ఫిష్ని నీట్గా వాష్ చేసి ఈ విధంగా తీసేసుకున్నానండి. ఇవి మధ్యలో పీసెస్, ఫిష్ తల అండ్ తోక తీసేసి పులుసు పెట్టాను. మనం ఫ్రైకి ఇలాంటి పీసెస్లే తీసుకోవాలి. ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు chilli powder and 1 teaspoon salt, half teaspoon వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 1 టీ స్పూన్ పచ్చి ధనియాల పొడి ఉంటుంది కదండి, అది వేసుకోవాలి. అండ్ హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. అండ్ హాఫ్ టీ స్పూన్ జీలకర్ర మెంతులు వేయించి వేసుకున్న పొడి అండి. ఇది ఫిష్కి బాగుంటుంది. ఈ ఫ్లేవర్ తోటే ఫిష్ ఫ్రై అనేది చాలా టేస్ట్ వస్తుంది. హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలండి. పసుపు అనేది వీడియో స్కిప్ అయింది. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఈ మసాలాలన్నీ ఫిష్ పీసెస్కి పట్టేటట్టు చక్కగా మ్యారినేట్ చేసుకోవాలి. మ్యారినేట్ చేసుకొని ఒక 1 అవర్ పక్కన పెట్టేసుకోవాలి. మీకు టైం లేకుంటే డైరెక్ట్ కూడా వేసుకోవచ్చండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ఆయిల్ అనేది డీప్ ఫ్రై కాకుండా మామూలుగా ఒక 2, 3, 4 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పీసెస్ని 1 బై 1 నేను వీడియోలో చూపించే విధంగా వేసుకోవాలండి. వేసుకొని మన ఫ్లేమ్ అనేది, స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం కాకుండా సిమ్లో పెట్టుకోవాలండి. ఈ సిమ్లో పెట్టుకుంటేనే ఈ ఫిష్ ఫ్రై అనేది చాలా బాగా ఫ్రై అయిపోతాయి. చూడండి, ఈ వీడియోలో చూపించినట్టు ఈ విధంగా 1 బై 1 వేసుకొని ఒక 5 to 10 minutes వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని వీటిని కొంచెంగా సపరేట్గా టర్న్ చేసుకోవాలండి. ఎందుకంటే 1 బై 1 టర్న్ చేసుకోవాలి, పీసెస్ అనేది బ్రేక్ కాకుండా చూసుకోవాలి. సెకండ్ వైపు టర్న్ చేసుకున్న తర్వాత మరొక 5 to 10 minutes వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పీస్ అనేది లోపలి వరకు ఉడికిపోతుంది. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి. పీసు అనేది చాలా క్రిస్పీగా, చాలా సాఫ్ట్గా ఫ్రై అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మధ్యలో మరొకసారి టర్న్ చేసుకున్న తర్వాత ఫైనల్గా మన ఫిష్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయిందో. చాలా అంటే చాలా బాగా టేస్టీ ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చేది ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.